Bigg Boss Telugu season నైన్లో పదమూడవ వారం నామినేషన్స్ అయితే మొదలయ్యాయి. ఇక ఇందులో భాగంగా మొదటగా తనూజ మాట్లాడుతూ, ఇకపై ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు కూడా నేను ఎవరితోనూ క్లోజ్గా కానీ బాండింగ్స్ కానీ ఏవి కూడా పెట్టుకోవాలి అనుకోవడం లేదు. ఎందుకంటే ఈ మూడు వారాలు ఎవరి ఆట వారిదే, ఎవరు గెలవాలన్నా కూడా వారి వారి స్ట్రాటజీస్ వారికి ఉంటాయి కాబట్టి అంటూ చెప్తూనే భరణిని నేను నామినేట్ చేస్తున్నాను అంటూ చెప్పడంతో అందరూ షాక్ అయ్యారనే చెప్పాలి. ఇక ఆ తర్వాత నామినేషన్ రీజన్ చెప్తూ, భరణి సార్ మీరెప్పుడు దివ్యకే సపోర్టు, నేను ఏది చేసినా తప్పు, దివ్య ఏది చేసినా కరెక్ట్. నాగార్జున సార్ వద్ద కానీ లేకపోతే నార్మల్గా మాట్లాడే సమయంలో కానీ మీరు ప్రతి దాంట్లో కూడా నాదే తప్పు అన్నట్టుగా మాట్లాడుతుండడం నాకు అస్సలు నచ్చడం లేదు. ఎందుకంటే నేను తప్పు చేస్తే నేనే ఒప్పుకుంటాను నాది తప్పు అయిందని, నాకు ఆ భయం అస్సలు లేదు. కానీ మీరు మాత్రం న్యాయం నా వైపు ఉన్నా కూడా దివ్యనే కరెక్ట్ అని చెప్పినప్పుడల్లా నేను చాలా ఫీల్ అయ్యాను. కాబట్టి నేను మిమ్మల్ని నామినేట్ చేయాలనుకుంటున్నాను అంటూ తనూజ అయితే భరణిని నామినేట్ చేసింది. దీంతో భరణి కూడా తన ఫైర్ మొత్తం బయట పెట్టేశాడు. కాదు తనూజ, నేను నీకు ఎన్నిసార్లు సపోర్ట్ ఇవ్వలేదు, నీది కరెక్ట్ అయినప్పుడు కరెక్ట్ తనూజ అంటూ చెప్పాను. నీ పాయింట్ తప్పైనప్పుడు కూడా తనూజ కరెక్ట్ అని చెప్పాలా? నేను అలా చెప్పను. నీది తప్పు ఉంటే తప్పు అనే చెప్తాను, కరెక్ట్ ఉంటే కరెక్ట్ అని చెప్తాను. నేను మాత్రం ఒకేలాగా ఉన్నాను. మీరే నన్ను ఇద్దరు కలిసి హింసించి నన్ను ఏదో పీక్కు తిన్నట్టుగా అయిపోయింది నా పరిస్థితి. ఇక్కడ గేమ్ ఆడలేక ఉండలేక ఉన్నట్టుగా ఉంది. సో ఇప్పటికీ దివ్య వెళ్ళిపోయింది, మళ్ళీ నువ్వు వచ్చావా ఇక మొదలు పెట్టడానికి అంటూ భరణి అనడంతో, ఇక్కడ ఎవరు ఎవరి గురించి ఆడట్లేదు సార్, మీ గేమ్ మీరు ఆడుకోండి, నా గేమ్ నేను ఆడుకుంటున్నాను. కానీ మీరు దివ్య చేసిన తప్పులకి కూడా నేను తప్పు దివ్య కరెక్ట్ అనడం మాత్రం ఖచ్చితంగా ముమ్మాటికి నా దృష్టిలో ఖచ్చితంగా తప్పే. అందుకే నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే, నేను నచ్చకపోతే మీరు రివర్స్లో మళ్ళీ నన్ను నామినేట్ చేసుకోండి, నేను అసలు ఏం ఫీల్ అవ్వను అంటూ ఇక నామినేషన్స్ను ముగించేసింది తనూజ. మరి తనూజ భరణిని నామినేట్ చేసిన పాయింట్స్ కరెక్ట్ అంటారా? మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియజేయండి.